హలో అండి, welcome to our channel Sravani's lifestyle. ఇవాళ మన వీడియో వచ్చేసి మేము మార్నింగ్ మార్నింగ్ అనమాట సిక్స్ థర్టీకి ఏమో అయితే వచ్చేసాము. లాస్ట్ వీడియోలో మీరైతే మా జర్నీ అదంతా చూశారు కదా. ఇంక ఇప్పుడైతే మార్నింగ్ సిక్స్ థర్టీకి అయితే వచ్చామన్నమాట. ఇంకా నేను వచ్చేసి ఊరు దగ్గర నుంచి అయితే ఇంకేమేమి తీసుకొచ్చుకున్నాను అవన్నీ అయితే మీకైతే ఇప్పుడు చూపిస్తాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఏం తెచ్చుకున్నాను, అలానే అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఏమేమి తెచ్చుకున్నాను అని చెప్పేసి మనం ఈ వీడియోలో అయితే చూద్దాము. ఇంకా రావడంతో అయితే ఇంక ఫ్రిడ్జ్లో అయితే కొంచెం దోశ పిండి ఉండిందనమాట. ఇంకా అది పెట్టేసి ఇంకా మా బాబు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు. దోశ తిన్నాడు అనమాట, జస్ట్ మన దోశ తిన్నాడు అంతే. ఇంకా నైట్ మొత్తం జర్నీ చేశాక కొంచెం టైట్ అయినట్టుంది, ఏం తినలేదనమాట. Just half dosa one dosa అలా తినేసి అయితే ఇంకా మా బాబు అయితే ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా తర్వాత ఇక్కడ మేము అందరం అయితే ఇంకా టిఫిన్ తినేసామన్నమాట. ఇంకా వంట అయితే ఏం చేయలేదు. ఇంకా మా బాబు అయితే వన్ ఓ క్లాక్ వస్తాడు కదా, ట్వెల్వ్కి ట్వెల్వ్ ఫిఫ్టీన్కి అలాగ స్టార్ట్ చేస్తాను, వన్ కల్లా అయిపోతుంది. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా అప్పుడు కొంచెం వేడి వేడిగా తినొచ్చు కదా అని చెప్పేసి అయితే ఇంక ఇప్పుడైతే ఏం చేయను ఇద్దాను అనమాట. ఇంక ఇదే అనమాట మేము ఊరి దగ్గర నుంచి తెచ్చుకున్న బ్యాగ్ అయితే. ఇంక ఇప్పుడు ఇదైతే చూద్దాము. ఇంక మా బాబు వచ్చేసరికి అయితే ఇంక ఇవన్నీ అయితే ఇంకెక్కడెక్కడ మొత్తం సర్దేసుకోవాలి, లేకుంటే ఇల్లు మొత్తం అయితే గజిబిజి చేసేస్తూ ఉంటాడు. ఇంకా ఈ బ్యాగ్ అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇందులో అయితే మొత్తం వెజిటేబుల్స్ ఏ ఉన్నాయి. ఇంకా వచ్చేసి ఇంకా బియ్యం బ్యాగ్ ఉండింది అనమాట. అదైతే ఇంక మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర పెట్టేసి వచ్చాము. అదైతే ఇంక వర్షం పడుతూ ఉండిందని చెప్పేసి అక్కడే పెట్టేసి వచ్చామన్నమాట. ఇంక ఇప్పుడైతే ఇంక వెజిటేబుల్స్ అన్నీ ఏమేమి తెచ్చుకున్నానని చెప్పి చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ టమోటాలు అనమాట. చాలా చిన్న చిన్నవి చూసారు కదా, ఫ్రెష్గా ఉన్నాయి. ఒక హాఫ్ కేజీ అయితే తీసుకొచ్చుకున్నాను, సారీ వన్ కేజీ అయితే తీసుకొచ్చుకున్నాను. నలిగిపోతాయేమో అనుకున్నాను కానీ కానీ చాలా బాగున్నాయి అనమాట. ఇంక తర్వాత ఇవి వచ్చేసి అయితే కేక్ బాక్సెస్. ఇంకా మా బాబు అయితే బేకరీలో కొనిచ్చుకున్నాడు వాళ్ళ తాత చేత అయితే, మా నాన్న చేత. ఇంకా అవన్నీ నైట్ ఒకటి తినేసి ఇంకా అలా పెట్టాడు. ఇంకా మొత్తం అయితే ఇలా చూస్తే కదా క్రీమ్ మొత్తం అయిపోయి మొత్తం నలిగిపోయింది. ఇంకా వెనకాల బస్సులో డిక్కీలో పెట్టేస్తాం కదా అందుకని చెప్పి మొత్తం నలిగిపోయాయి. ఇంకా తర్వాత ఇవన్నీ స్నాక్స్ అయితే ఇంకా మా బాబు బేకరీలో కొనుక్కున్నాడు అనమాట. ఇంకా ఇలాగా కేక్స్, దిల్పస్ కేక్, బొబ్బట్లు, ఇంకా వచ్చేసి రాగి బిస్కెట్లు, కొంచెం మునుములు లాగా ఉంటాయి కదా అవి, ఈ స్నాక్స్ అన్నీ అయితే ఇంకా మా బాబు అయితే ఇంకా బేకరీలో కొనుక్కున్నాడు. ఇంకా అవన్నీ అయితే ఇంక ఇక్కడికే తెచ్చి తీసుకొచ్చుకేసుకున్నాడు అనమాట బ్యాగ్లో పెట్టేసుకొని. నైట్ అయితే మన దగ్గరే పెట్టుకుందాం స్నాక్స్ అని చెప్పేసి అన్నాడు. మేము కొంచెం కంజెస్టెడ్గా ఉండింది సీటు, ఇంకా పెట్టుకుంటే బాగా ఇరుగ్గా అయిపోద్ది అని చెప్పేసి ఇంకా అన్నీ వెనకాల పెట్టేసుకున్నాను. ఇంక ఇవన్నీ అయితే కూడా తీసుకొచ్చుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి గోంగూర పచ్చడి అనమాట. మనకి ఆయిల్లో బాగా ఫ్రై చేసి చేస్తారు కదా అదనమాట. మనకి స్టోర్ ఉంటుంది అనమాట. ఒక టెన్ డేస్ అట్లా అనేసి మనకి స్టోర్ ఉంటుంది. ఈ డబ్బా నిండా అనమాట. ఇంక ఇదైతే మా అత్తమ్మ ఇచ్చింది. ఇంక మేము వెళ్ళేసరికి అయితే ముందే ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టున్నారు. మనకి ఎండుమిర్చి ఇంకా ఆయిల్లో వేసి వాష్ చేస్తారు కదా అది గోంగూర ఆ పచ్చడి అనమాట. ఇది ఒక బాక్స్ నిండా అయితే ఆల్రెడీ చేసి ఉన్నారనమాట. ఇంకా అదైతే ఇచ్చారు. ఇంకా అదైతే తీసుకొచ్చుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుండింది. నెక్స్ట్ ఇవన్నీ వచ్చేసి ఇంకా మా బాబు అయితే ఇంక వాళ్ళ బాబు అయితే వెళ్ళి బేకరీలో తీసుకొచ్చుకున్నాడు కదా ఇవన్నీ అనమాట. చిన్న సైకిల్ భలే ఉంది కదా బుజ్జిగా. నెక్స్ట్ ఇదే అనమాట గోంగూర పచ్చడి ఈ బాక్స్ రెండు అయితే ఇచ్చారు.
ఇంకా ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా బాబు అయితే ఇంక నైట్ బస్సులో జల్లీస్ అయితే తింటూనే ఉన్నాడు అనమాట. ఇంక జెల్లీస్ బ్యాగ్ మాత్రం వాళ్ళ పాకెట్లోనే పెట్టేసుకొని ఇంక నైట్ మొత్తం ఆ జెల్లీస్ తింటూనే ఉన్నాడు. అది తినేసిన తర్వాత అయితే ఇంకా లాస్ట్ ఎప్పుడుకో పడుకున్నాడు. ఇంకా నెక్స్ట్ ఇవి వచ్చేసి చూసారు కదా వంకాయలు అనమాట. ఇంక ఇవైతే మా అత్తమ్మ అయితే ఇచ్చింది. ఇంక మా అత్తమ్మ అయితే ఇంక వెజిటేబుల్స్ అవన్నీ అయితే ఇంక ఇంటి దగ్గరే పండిస్తూ ఉంటారు. ఇంకా ఇలాగ వంకాయలు అయితే చెట్టుకు కాసినాయి అనమాట. అవైతే కొన్ని అయితే ఇచ్చారు. ఇంకా అలానే నెక్స్ట్ ఇవి వచ్చేసి ఇంకా ఇంకొన్ని ఇవన్నీ ఇంకా మా అమ్మ వాళ్ళ ఊర్లోనే తీసుకున్నాను. ఇవి వచ్చేసి లెమన్స్. ఇంకా మా నాన్నమ్మ వచ్చింది అనమాట మా ఊరికైతే మేము వెళ్ళే ముందు. ఇంక మా నాన్నమ్మ అయితే తీసుకొచ్చారంట ఇంకా లెమన్స్ అవన్నీ. ఇంకా అవన్నీ నేనైతే ఇక్కడ తీసుకొచ్చుకున్నాను. మా అమ్మ వాళ్ళు కొంచెం చేసి ఇంకా కొరవి నేనైతే ఇక్కడ లెమన్స్ అయితే తీసుకొచ్చుకున్నాను. నెక్స్ట్ ఇంక ఇవి వచ్చేసి బీరకాయలు అనమాట. ఒక మూడు అయితే తీసుకొచ్చుకున్నాను. మనకి ఇది బీరకాయ శనగ బ్యాళ్ళు అవి ఉంటాయి కదా, వేసుకొని మసాలా కర్రీ చేసుకున్నా బాగుంటుంది కదా. ఇంకా అందుకని చెప్పేసి ఒక మూడు బీరకాయలు అయితే తెచ్చుకున్నాను అనమాట. చాలా ఫ్రెష్గా ఉన్నాయి తీసుకున్నప్పుడు అయితే. ఆల్రెడీ ఇంటి దగ్గర వన్ డే ఫ్రిడ్జ్లో పెట్టాను. మళ్ళీ ఆఫ్టర్నూన్ ఇంకా నైట్ అంతా ఇంకా బయటే ఉన్నాం కదా, కొంచెం అవి కొంచెం అయితే ఇంకా వాడిపోయినట్లు అనిపించి బీరకాయలు అయితే. నెక్స్ట్ అల్లం అయితే చాలా లేతగా ఉందన్నమాట, చాలా ఫ్రెష్గా ఉంది అల్లము. ఇంకా అల్లంగానైతే కొంచెం అయితే తీసుకొచ్చుకున్నాను, ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఏమో. చాలా బాగుంది. ఇంకా అల్లం అయితే ఇంక ఇప్పటికీ ఫ్రెష్గానే ఉందన్నమాట, పాడవలేదు అదైతే. నెక్స్ట్ ఇవి వచ్చేసి వంకాయలు అయితే నేను ఆటో దగ్గర అయితే తీసుకున్నాను అనమాట. ఇంక ఇవి వచ్చేసి ఒక హాఫ్ కేజీ, అన్ని హాఫ్ కేజీ హాఫ్ కేజీ తెచ్చుకున్నాను. మళ్ళీ వన్ కేజీ తెచ్చుకుంటే లగేజ్ ఎక్కువైపోతుంది. ఇంకా అది కాక ఇంకా మా వారి గంట రాలేదు కదా, నేను మా బాబాయ్ కదా వచ్చింది, ఇంకెత్తుకెళ్ళలేమని చెప్పేసి ఇంకా వన్ కేజీ అయితే ఏం తీసుకెళ్ళలేదు. ఇంకా ఎక్కువ డేస్ ఉన్నాయి పాడైపోతాయి కదా, ఇంకా అందుకని చెప్పేసి అనమాట. ఇంకా అవన్నీ అయితే ఇంకొన్ని కొన్ని తీసుకొచ్చుకున్నాను. ఇంక ఇక్కడ వంకాయలు అయితే నేను ఇక్కడ ఆటో దగ్గర తీసుకున్నాను కదా. మళ్ళీ ఊరికి వెళ్ళిన తర్వాత ఇంకా మా అత్తమ్మగారు అయితే ఇంక వంకాయలు ఇచ్చారనమాట. చాలా ఎక్కువైనాయి వంకాయలు అయితే. నెక్స్ట్ ఇంకా ఇవి చూస్తే కదా లాలీపాప్, ఇంకా అవన్నీ బ్యాగులు అయితే కొంచెం పడిపోయాయి అనమాట. ఇంకా అలానే ఇంకా శాంగడ్లు అవన్నీ అయితే తీసుకొచ్చుకున్నాను. నెక్స్ట్ ఇవి వచ్చేసి బెండకాయలు, ఇంకా అన్నీ అయితే ఇంకొంచెం ఇవి వచ్చేసి మునక్కాయలు అనమాట. ఇలాగా కట్ చేసుకొని పీసెస్ కింద కట్ చేసుకొని ఇలాగైతే కవర్లో అయితే పెట్టించింది, ఇంకా అలాగే తీసుకొచ్చుకున్నాను. నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి దోసకాయలు, పచ్చరటికాయలు అవన్నమాట. ఇంకా మామిడికాయలు అవి ఇంకా రెండు మామిడికాయలు అయితే ఇంకా ఆటో దగ్గర తీసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి మ్యాంగోస్ అయితే, చాలా పుల్లగా ఉన్నాయి. ఇంకా మాకైతే అయితే ఇంకా చూసారు కదా ఈ టూ అనమాట. ఇవి వచ్చేసి ఈచ్ వన్ టెన్ రూపీస్ అయితే తీసుకున్నారు. ఇంకా మిగతావన్నీ ఇంకా ఎంత తీసు ఎంత తీసుకున్నారు నాకైతే ఐడియా లేదు. ఇంకా మొత్తం ఆటో దగ్గర తీసుకుంది మొత్తం అయితే ఒక ఫోర్ హండ్రెడ్ వరకు అయిందనమాట. ఫోర్ హండ్రెడ్కే పెద్ద సంచి నిండా వచ్చాయి వెజిటేబుల్స్ అయితే. అదే ఇక్కడ కొనాలంటే అస్సలకి చాలా హెవీ ప్రైజెస్ అనమాట. కేజీ వచ్చేసి one twenty rupees, ninety five rupees అలా ఉన్నాయి. ఇంక ఇంకా నెక్స్ట్ ఇవి వచ్చేసి చిక్కుడుకాయలు, ఇంకా అలానే పచ్చిమిర్చి కానీ ఇంకా అందులోనే పెట్టేస్తున్నాను. ఇంక వచ్చేసి క్యారెట్ అనమాట. ఇంకా అన్నీ ఇలాగా కొంచెం కొంచెం అయితే తెచ్చుకున్నాను. ఇంతే ఈ సంచులు అయితే ఇవే తెచ్చుకున్నాను. ఇంకా వచ్చేసి చెప్పాను కదా బియ్యం అదే రైస్ బ్యాగ్ అయితే ఇంక మా అక్క వాళ్ళ ఇంట్లో ఉందని చెప్పేసి ఇంక ఈ వంకాయలు ఇంక దోసకాయలు ఇంకా అవన్నీ అయితే కొన్ని తీసి పక్కన పెట్టేసి ఇంక కొరవ అయితే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా మా అక్క వాళ్ళు ఉన్నారు కదా, ఇంకా మా అక్క వాళ్ళకైతే కొన్ని ఇద్దామని చెప్పేసి కొన్ని అయితే ఇలాగా బయట పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా వంకాయలు దోసకాయలు అవన్నీ కొంచెం అయితే ఇంకా అలానే లెమన్స్ కొంచెం బయట పెట్టేసి ఇంక మిగతావన్నీ నేనైతే ఇంకా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటాను. ఇంక ఇంతే అనమాట. నేనైతే ఇంకా ఊరి నుంచి తీసుకొచ్చుకున్న లగేజ్ అయితే ఇంతేను. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా పాడైపోతాయేమో అని చెప్పేసి అనుకున్నాను అనమాట టమాటాస్ అవన్నీ. ఇంకా అవన్నీ ఏం పాడవలేదనమాట, అన్నీ ఫ్రెష్గానే ఉన్నాయి. ఇంక నెక్స్ట్ ఇవన్నీ అయితే ఇంకా ఫ్రిడ్జ్ కొంచెం క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే ఇంకా అయిపోతుంది. ఇంక ఈ కేక్స్ అయితే ఇంకా బయటే ఉంచేస్తాను అనమాట. ఇంక మా బాబాయ్ స్కూల్ నుంచి రావడంతో తినేస్తాడు. చాలా బాగున్నాయి. ఇంకా టేస్ట్ అయితే ఒక ఫోర్ పీసెస్ ఏమో తీపించుకున్నాడు. ఇంకా నైటే వన్ పీస్ తిన్నాడు అనమాట. ఇంకా త్రీ పీసెస్ ఉన్నాయి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి అనమాట. కూల్ కేక్ ఏం కాదు, జస్ట్ నార్మల్ కేకే, కానీ ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఇంకా టేస్ట్ అయితే బాగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఇవన్నీ అనమాట. ఇంకా లాలీపాప్స్ అవన్నీ మా బాబు కనిపించకుండా దాచేయాలి. దాచి పెడదాం అనుకున్నా కానీ కానీ అక్కడే పెట్టి మర్చిపోయాను అనమాట. ఇంక మా బాబు రాడదాడు. ఇంకా అవన్నీ ఒకే రోజు అయితే ఓపెన్ చేసేసాడు. ఇంక ఈ దిల్పస్ కేకులు అయితే మేము కొబ్బరివి ఉంటాయి, అలానే చెర్రీస్వి ఉంటాయి కదా. మేము ఎప్పుడు తీసుకున్నా చెర్రీస్వే తీసుకుంటాను అనమాట. కొబ్బరివి ఎందుకో మాకైతే అంతగా నచ్చవు. ఇంకా చెర్రీసే తీసేసుకున్నాను. ఇంక ఇంతేనమాట. ఇంక బ్యాగ్ అయితే ఇంకా ఖాళీ అయిపోయింది. ఇంక ఇవైతే సర్దేసుకుంటే ఒక పెద్ద టాస్క్ అయితే అయిపోతుంది. ఇంక ఇప్పుడు ఇంకా మా వారైతే ఇంకా ఆఫీస్కి వెళ్ళలేదన్నమాట. వర్క్ ఫ్రమ్ హోమే చేస్తూ ఉన్నాడు ఈరోజు అయితే, మండే రోజు అనమాట ఇది వచ్చేసి. ఇంక ఇవన్నీ సర్దేసుకుంటే ఇంకా అయిపోతుంది. ఇంక ఫస్ట్ అయితే ఇక్కడ ఇంకా కొన్ని అయితే ఇంక పక్కన తీసి పెట్టేస్తున్నాను మా అక్క వాళ్ళకి ఇవ్వడానికి. ఇంకా కొరవయ్య అయితే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇంకా అలానే ఇంకా మేము వచ్చేసరికి అయితే ఇంక మా వారు అయితే కొన్ని అమెజాన్లో ఆర్డర్ చేశారంట. ఇంకా ఫ్రూట్స్ అవన్నీ కానీ అయితే మేము జస్ట్ మేము ఇంట్లోకి వచ్చాము. ఇంకా అవగానే అయితే అప్పుడే డెలివరీ అయ్యాయన్నమాట. అమెజాన్ ఫ్రెష్లో అయితే ఆర్డర్ చేశారు. చాలా బాగున్నాయి. ఇంక ఇవి వచ్చేసి బనానాస్ చాలా ఫ్రెష్గా ఇచ్చారనమాట. ఇంకా బనానాస్ ఇంకా కొన్ని అయితే చేశారు. ఇంకా వచ్చేసి ఇంకా ఒక డ్రాగన్ ఇంకా ఇలా అనమాట. కొన్ని కొన్ని అయితే ఆర్డర్ చేశారు. అన్నీ చాలా ఫ్రెష్గా అనిపించాయి అనమాట. ఇంక ఫస్ట్ టైము ఇలా అమెజాన్ ఫ్రెష్లో ట్రై చేద్దామని చెప్పేసి చేశారు. అన్నీ ఫ్రెష్గానే వచ్చాయి. అలానే వాటర్ మిలాను, మస్క్ మిలాన్ అయితే టేస్ట్ చాలా బాగుండింది, చాలా స్వీట్గా ఉండింది అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్. దానిపైన స్టిక్కర్స్ ఉంటాయి కదా, దానికైతే ఒక ప్రైజ్ ఉన్నాయి. ఇంకా అలానే మనకి పడింది ఒక ప్రైజ్ అనమాట. నెక్స్ట్ ఇవి వచ్చేసి బేరికాయలు అంటాం కదా, అవి ఒక ఫోర్ పీసెస్ ఏమో ఉన్నాయి. ఒకటైతే పాడైపోయి ఉండింది అనమాట. ఇంకా ఫోర్ పీసెస్ అయితే ఫ్రెష్గా బాగున్నాయి. ఇవి అయితే చాలా స్వీట్గా ఉన్నాయి అనమాట. ఇక్కడ నేను వచ్చేసి వీటి ప్రైస్ అయితే చూస్తూ ఉన్నాను. వీటి పైన మాత్రం హెవీ ప్రైస్ ఉన్నాయి, కానీ మనకి రియల్గా పడింది మాత్రం కొంచెం తక్కువ ప్రైజే పడాయి. ఇంకా అలానే పప్పాయ ఇంకా అవన్నీ కొంచెం పచ్చివే పెట్టాడు. ఇంకా త్రీ ఫోర్ డేస్ ఉన్నా మనకి మంచిగా ఉంటుంది కదా అని చెప్పేసి కొంచెం పచ్చిదే పెట్టాడు అనమాట. ఇంకా మా బాబు ఈ పప్పాయ, వాటర్ మిలన్ ఇలాంటివి అయితే, డ్రాగన్ ఇలాంటివి అయితే కొంచెం బాగా లైక్ చేస్తారనమాట. ఇంకా అవి అయితే ఇంకా ఆర్డర్ పెట్టారు.
ఇంక ఇంతటితో అయితే ఇంకా చూపించేసాను కదా ఇంకేమేమి తీసుకొచ్చుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇవి సర్దేసుకోవాలన్నమాట ఎక్కడెక్కడ మొత్తము. ఇంక ఇద్దాను అనమాట. ఇంకా ఫ్రిడ్జ్ చూసారు కదా అసలు ఎంత మెస్సీ మెస్సీ ఉందో. సో ఇప్పుడు ఇదంతా నేను సర్దుకోవాలి. నెక్స్ట్ ఈ మిల్క్ వచ్చేసి నేనైతే ఇంక ఊరి నుంచి తెచ్చుకున్నాను అనమాట. ఇంకా మా అమ్మ వాళ్ళకి కానీ just వన్ టూ ఉన్నాయి అంతే, ఎక్కువ మిల్క్ కానీ లేవన్నమాట. ఇంకా అందుకని కొంచెం ఈ చిన్న సోడా బాటిల్కి అయితే తీసుకొచ్చుకున్నాను. ఇదైతే మార్నింగ్ తీసి పెట్టారనమాట. ఇంకా నైట్ కల్లా కొంచెం మొత్తం గడ్డ కట్టేసింది బాటిల్లో మిల్క్ మొత్తం. ఇంకా తీసుకొచ్చుకుంటే ఇంకా మార్నింగ్ కల్లా కొంచెం కూలింగ్గానే ఉన్నాయి. ఇంకా అవైతే ఇంకేం పాడవవు. మా పాప అయితే ఇంకా హ్యాపీగా టూ డేస్ అయితే మంచిగా తాపేయచ్చు ఆ బాటిల్లో. ఇంకా ఫ్రిడ్జ్ చూసారు కదా ఇంకా ఎలా ఉందో. ఇంక ఇవన్నీ తీసుకోవాలి. నేను ఊరికి వెళ్ళే ముందే పెట్టిపోయాను అనమాట ఈ వెజిటేబుల్స్ అయితే. మా వారైతే నేను బెండకాయ అవి చేసుకుంటానని చెప్పేసి అన్నారు, కానీ చేసుకోలేదనమాట. ఇంకా వర్క్ ఉండింది, ఇంకా అలా అలాగా ఇంకేం చేసుకోలేదంట. ఇంకా అవన్నీ అయితే కొంచెం పాడైపోయాయి. ఇంకా నెక్స్ట్ ఇవన్నీ అయితే మొత్తం క్లీన్ చేసుకోవాల్సి వచ్చింది అనమాట కింద వెజిటేబుల్స్ స్టఫ్ మొత్తము. ఇంక ఈ లెమన్స్ ఇవన్నీ అయితే ఇంక పక్కన పెట్టేసాను. దానికి పేపర్ చుట్టేసి పెట్టుకున్నామంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి కదా, అవి అయితే పక్కన పెట్టాను అనమాట. ఇంక ఫైనల్లీ ఇంకా కింద మొత్తం ఒకటే క్లీన్ చేసాను, ఇంక పైన అంతా ఏం క్లీన్ చేయలేదు. ఇంక వెజిటేబుల్స్ డెస్క్ ఒకటే సర్దేసేసి ఇంక వెజిటేబుల్స్ అన్నీ లోపల పెట్టేసుకున్నాను అనమాట. ఇద్దండి ఫ్రూట్స్, ఇంక ఈ స్నాక్స్ అవన్నీ అయితే ఇంక ఇలానే బయట పెట్టేశాను. ఇదనమాట ఇంక ఈ వీడియో వచ్చేసి. ఇంకా ఫ్రిడ్జ్లో కరివేపాకు ఉండింది, ఇంకా మా అత్తమ్మ వచ్చేటప్పుడు తీసుకొచ్చారు మా బాబు బర్త్డే అప్పుడు, ఇంకా అదంతా పాడైపోయింది. ఇంకా అలానే బెండకాయలు చూసారు కదా ఎలా అయిపోయాయో. ఇంక ఇవైతే ఇవాళ కర్రీ చేద్దామని చెప్పేసి అయితే పక్కన పెట్టేశాను. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను అనమాట. ఈ వ్లాగ్ కానీ నచ్చితే like, share and subscribe friends. Bye bye, thank you for watching.